వాళ్ళు కాదనుకొని మరి ఇప్పుడున్నటువంటి అధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు ప్రోటోకాల్ పాటించకున్నా, వాళ్ళ అనుమతి లేకున్నా, తీర్మానాలు లేకున్నా పనులు దౌర్జన్యంగా చేయడానికి అధికారులు కూడా సహకరిస్తున్నారు. అటువంటి అధికారుల్ని మరి జిల్లా కలెక్టర్ గారు ఒకసారి పిలిచి సర్పంచ్ గారికి ఉన్నటువంటి అధికారాల్ని ఒకసారి తెలియపరచాలని ఆయనకు ఒక రిప్రజెంటేషను. అదేవిధంగా ముఖ్యంగా ఎంఆర్ ఎన్ఆర్జిఎస్ పథకంలో ఉన్నటువంటి ఆ రూల్స్ అనుసరించి ఆ నిధుల యొక్క ఎన్ఆర్జిఎస్ యొక్క నిధులు అన్ని కూడా సర్పంచ్ అకౌంట్లోని ఇదివరలో జమ అయ్యి అది నామినేషన్లో పద్ధతిలో కాకుండా సర్పంచ్ అకౌంట్కే ముఖ్యంగా జమ అయ్యేటట్టు మరి జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాము. దానికి ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టిన ప్రతి పథకాలు కూడా సర్పంచులందరూ కూడా సహకరిస్తారు. కానీ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని దాన్ని దాన్ని తెలియపరచడానికే ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారికి అందరు సర్పంచులు, ఎంపీటీసీలు, మరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, ఇతర పెద్దలందరూ కూడా రిప్రజెంటేటివ్ ముఖ్యంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవి పెద్ద మనసుతో దృష్టిలో పెట్టుకుని మరి జిల్లాలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులకి, మిగతా అధికారులందరూ కూడా మరి పిలిచి కబురు పెట్టి ఆయన సర్పంచులకి ఏదైతే పాత నామ్స్ నామ్స్ ప్రకారంగా ప్రయారిటీ ఇవ్వాలని కోరుకోవడానికి ఈ రోజు రిప్రజెంటేషన్ పట్టుకుని రావడం, కలెక్టర్ గారు కలవడానికి రావడం జరిగింది.
నమస్కారం సార్, నేను గుట్టూరు సర్పంచ్ సింహాచలం. గౌరవ పెద్దలు మాట్లాడింది విన్నారు కదా. పాచిపెంట మండలం నుండి సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా మరి పార్వతీపురం మన్యం జిల్లాలో కంప్లైంట్ రూపంగా దరఖాస్తు చేసి వెళ్ళడం జరిగింది. విషయం ఏంటంటే పెద్దలు చెప్పారు, గ్రామ పంచాయతీ సర్పంచులకు గౌరవ మర్యాద పాటించుట, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGS పనుల యొక్క బిల్లులు చెల్లింపులు, MGNREGS చట్ట ప్రకారం గ్రామ పంచాయతీ సర్పంచుల అకౌంటుల ద్వారానే లావాదేవీలు చెల్లింపులు జరగాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే, గ్రామ పంచాయతీ సర్వసభ్య సమావేశంలో జనరల్ బాడీ మీటింగులో అధికారుల్ని ఏ సమస్య సర్పంచులు, ఎంపీటీసీలు చెప్పాలన్నా సరిగ్గా హాజరు కావటం లేదని మాట్లాడడం జరిగింది గౌరవ పెద్దలతో. అలాగే పంచాయతీ తీర్మానం యొక్క గౌరవం మరియు పవిత్రత కాపాడి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
అలాగే రెండవదిగా గౌరవ మర్యాద పాటించుట అని మాట్లాడడం జరిగింది. పంచాయతీలో తీర్మానము లేకుండా ప్రభుత్వ అధికారులు గౌరవ మర్యాద పాటించకుండా వెళుతున్న తరుణం మనం చూస్తున్నాం. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు సర్పంచులు ముందుగా సమాచారం ఇవ్వకుండానే అధికారులు పనులు చేపడుతున్నారని మాట్లాడడం జరిగింది. మూడవదిగా మంజూరైన పనులు పూర్తి చేయుట కొరకు కూడా మనవి చేయడం జరిగింది. ఉదాహరణకు మా గ్రామ పంచాయతీ పరిధిలో గత ప్రభుత్వం మంజూరు చేసిన అనేక పనులు, బీటీ రోడ్లు, బ్రిడ్జీలు, కాలువలు, మిషన్ కట్టింగులు, రోడ్లు, సీసీ రోడ్లు, త్రాగునీరు ట్యాంకు, పైపులు, అనేక రకమైన బిల్డింగులు మరి పూర్తి చేయాలని మనవి చేస్తూ లెటర్లో మూడు పాయింట్గా పొందుపరచడం జరిగింది. అలాగే నాలుగవది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు ఎన్ఆర్జీఎస్ చట్టం ప్రకారం పనులు మంజూరుకి పంచాయతీ తీర్మానం తప్పనిసరిగా చేయడం అనేది పాయింట్లు పొందుపరచడం జరిగింది. అలాగే కార్యనిర్వహణ పనులు చేయడం మరియు పనులు అమలు చేయడం గ్రామ పంచాయతీ సర్పంచుల బాధ్యతగా పొందుపరచడం జరిగింది. ఇలాగే అనేక రకమైన పనుల్లో సర్పంచ్ పంచాయతీలో అధ్యక్షుడుగా వారి అకౌంట్లోనే, సర్పంచ్ అకౌంట్లోనే బిల్లు లావాదేవీలు పడాలి, అక్కడ వేయాలని చెప్పేసి ఈ తీర్మానాల ద్వారా గౌరవ పెద్దలతో, సర్పంచులతో అందరూ కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఒకేసారి ఒక్క పాచిపెంట అనే అనే కాదు, అనేక మండలాల వారీగా కూడా ప్రతి ఒక్క మండలం నుండి కూడా ఇలాగా కంప్లైంటు అలాగే దరఖాస్తులు సర్పంచులు అందరు ఇస్తే బాగుంటుందని ఈ చిన్న వీడియో ద్వారా తెలియపరుస్తున్నాం.